హలో అండి, మన గార్డెన్లో వంగ మొక్కల్ని వాటర్ క్యాన్లో అలాగే గ్రో బ్యాగ్స్లో వేసి పెంచుకుంటున్నాను అనమాట. అయితే గత కొద్ది రోజులుగా వంగ మొక్కలు పూత పింద స్టార్ట్ అయిన తర్వాత సడన్గా చనిపోతున్నాయి అనమాట. ఇలా ఆకు వాలిపోయి ఫస్ట్ మనకి ఇలా సిమ్టమ్స్ అనమాట కనపడుతున్నాయి. ఇలా ఆకు వాడిపోవటం, లేదంటే పైన వచ్చేయి కొత్త చిగుర్లు అనేవి పక్కకు వాలిపోవటం. అంటే మార్నింగ్ ఇక్కడ నేను పించ్ చేసేసానండి. ఇక్కడ చూసారు కదా, సేమ్ ఇదే ప్లేస్లో ఇలా పక్కకి వాలిపోయింది అనమాట కొమ్మ. అక్కడి వరకు కట్ చేసి దూరంగా పడేసాను అనమాట. ఇలా సడన్గా పూత దశకు వచ్చి కాపు స్టార్ట్ అవుతున్నాయి అనే టైంలో మొక్కలు చనిపోతున్నాయండి. దగ్గర దగ్గరగా మనకి వంగ మొక్కలు ఇలా పూత స్టార్ట్ అయ్యి కాపు మొదలవటానికి మనకి 2 months 2 నెలలు అలా టైం పడుతుంది అనమాట. ఎన్ని రోజులు కష్టపడి పెంచి ఇలా కాపు స్టేజ్లో ఉన్నప్పుడు చనిపోతుంటే చాలా బాధగా అనిపిస్తుంది కదా. చాలా మొక్కలు తీసేసాను కూడా ఇంతకుముందు, కొన్ని గ్రో బ్యాగ్స్లో అలా వేసాను. అందుకని కొన్ని హార్వెస్ట్ నుంచి వంగ మొక్కలు కొంచెం కాపు తక్కువగా ఉంటున్నాయండి. ఎందుకంటే సడన్గా చాలా మొక్కలు ఇలా చనిపోయాయి అనమాట. అయితే ఈరోజు దీనికి సొల్యూషన్ అనేది తెలుసుకున్నాను. నాకు తెలిసిన వ్యవసాయం చేసే మా బ్రదర్ని కూడా అడిగానండి. ఆర్గానిక్ ఫార్మింగ్లో చాలామంది ఈ మధ్యకాలంలో రైతులు కూడా ఎక్కువగా ఉపయోగిస్తున్నారంట. ఇప్పుడు చూపించబోయే పెస్టిసైడ్ అలాగే ఫంగిసైడ్ మొక్కలకు వచ్చే అన్ని రకాల వ్యాధులకి, అలాగే ఆకుముడత, పూత పింద రాలిపోవటం, వీటన్నింటికి కూడా సొల్యూషన్గా పనిచేస్తుందంటండి. సో ఈరోజు వీడియోలో వంగ మొక్కల గురించి పూర్తిగా, అంటే వాటికి వచ్చే వ్యాధులు, వాటికి మనం ఎలాంటి పెస్టిసైడ్స్ని యూజ్ చేయాలి, వీటి కేరింగ్ టిప్స్ గురించి రోజు వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First మనం వంగ మొక్కల్ని పెంచుకోవాలి అనుకుంటే విత్తనాలతో నార్లు పోసుకోవాలండి. విత్తనాలతో నార్లు పోసుకున్న తర్వాత కొంచెం ఒక 40 days అలా ఆ టైం వచ్చేసరికి చక్కగా మన అరచేయి పొడవు వచ్చాక కొంచెం మనం ఏ కంటైనర్లో పెంచుకోవాలి అనుకుంటే ఆ కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. మొక్కల్ని పెంచుకునే కంటైనర్ సైజ్ వచ్చేసి 12 x 12 ఆ సైజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. నేను ఇక్కడ వాటర్ క్యాన్స్ అలాగే గ్రో బ్యాగ్స్ అనమాట, యూరియా సంచులతో ఫ్లెక్సీలతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో వేసాను. అదే మనం 100 రూపీస్ బ్లాక్ టబ్స్లో కానీ, లేదంటే ఇలా థర్మాకోల్ బాక్సులు ఇలా పెద్ద సైజు కంటైనర్స్లో అయితే మనం 2 నుంచి 3 మొక్కల వరకు కూడా వేసుకుని పెంచుకోవచ్చు అనమాట. పాటింగ్ మిక్స్ వచ్చేసి 1:1:1 రేషియో అండి. 1% మట్టి, 1% పశువుల ఎరువు, 1% కొబ్బరి పొట్టు, ఈ మూడు సమపాలలో తీసుకుని కొద్దిగా వేపిండిని కూడా కలుపుకుంటే వేరు పురుగు సమస్య అది ఉండదన్నమాట. చక్కగా మొక్కలు పెట్టేసుకుంటే పూత పింద స్టార్ట్ అయ్యే వరకు కూడా మనం ఎరువులు అవి వేయవలసిన అవసరం ఉండదండి. మీకు ఇప్పటికీ ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఈ ఆకుల మీద ఏంటి తెల్ల తెల్లగా కనపడుతున్నాయని చెప్పి. దగ్గర దగ్గరగా ఒక 4 days అలా అవుతుందండి. నేను బాగా పులిసిన మజ్జిగలో కొద్దిగా పసుపుని యాడ్ చేసి ఆకులన్నీ తడిచేటట్టుగా ఒకసారి స్ప్రేగా చేశాను అనమాట. అలాగే పొద్దున్నే మంచు కురిసే టైంలో కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని కూడా ఒకసారి చల్లాను అనమాట. ఆ మచ్చలేనండి ఇవన్నీ కూడా. వంగ మొక్కలు పూత దశలో ఉన్నప్పుడు మనం పుల్లటి మజ్జిగని స్ప్రే చేయటం వల్ల చక్కగా పూత నిలబడి కాయలుగా మారుతాయి అన్నమాట. మంచి దిగుబడి అనేది మనం తీసుకోవచ్చు. అయితే ఏదైనా మనం ఆర్గానిక్ ఫార్మింగ్లో ఆర్గానిక్గా మనం తయారు చేసుకునే పెస్టిసైడ్స్ని కానీ ఫంగిసైడ్స్ని కానీ తయారు చేసుకుని మొక్కలకి ఇచ్చేటప్పుడు స్ప్రేలుగా చేసిన మొక్క మొదలు పోసిన ఒకసారి చేసి మానేస్తే రిజల్ట్ అనేది రాదండి. కంటిన్యూస్గా మార్చి మార్చి మనం ఒక వారంలో ఒక 2 సార్లు 3 సార్లు అలాగా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి మనం అన్ని మొక్కలకి కూడా స్ప్రేలుగా చేస్తూ ఉంటేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. పెస్ట్ వచ్చిన తర్వాత కంటే రాక ముందు నుంచే మనం ఆర్గానిక్గా నీమ్ ఆయిల్ కానీ లేదా పుల్లటి మజ్జిగ లేదంటే ఇంకా కొన్ని రకాల ఆర్గానిక్ పెస్టిసైడ్స్ని తయారు చేసుకుని స్ప్రేలుగా చేయడం వల్ల చాలా రకాల పెస్టుల్ని రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేయొచ్చు. వంగ మొక్కల్ని సీజన్తో పని లేకుండా మనం సంవత్సరం అంతా కూడా పెంచుకోవచ్చండి. అసలు మన గార్డెన్లో హైలైట్ అనమాట వంకాయలు. ప్రతి సీజన్లో కూడా చక్కగా కాస్తాయి. ఈ సీజన్లోనేనండి దగ్గర దగ్గరగా ఒక 3 మంత్స్ నుంచే ఇలా కాపు దశకి రావటం, మొక్కలు మళ్ళీ సడన్గా చనిపోవటం అనమాట. చాలా బాధగా అనిపించేది. ఈసారి కూడా చూసారా, అన్నీ కూడా కొత్తగా వేసిన మొక్కలే ఈ వరుసలో పెట్టినవన్నీ కూడా. మళ్ళీ ఆ మొక్కకి కొంచెం ఆకులు అవి పక్కకి వాలిపోవటం చూసి నాకు ఇంకా భయం అనిపించింది, మళ్ళీ ఈ సీజన్లో కూడా ఇలాంటి పెస్ట్ వచ్చేసిందా ఏంటని చెప్పి. ఇది కాండం తొలిచే పురుగు ఉంటుందంట. ఇక్కడ నేను మార్నింగ్ కట్ చేసేసాను కదా, ఈ కాడని ఇలా మనం కట్ చేసి చూసినా దీనిలో పురుగు ఉంటుందంటండి. సో దీనికి ఇప్పుడు సొల్యూషన్ ఏంటో చూద్దాం. దీనికోసం ఇంగువని తీసుకోవాలండి. పాలు ఇంగువైనా లేదా ముద్ద ఇంగువైనా అయితే మంచిదంటండి. నేను ఇక్కడ క్రిస్టల్ ఫామ్లో ఉందన్నమాట. ఇది 10 గ్రామ్స్ అండి ప్యాకెట్ వచ్చేసి. అయితే దీన్ని గోరువెచ్చటి నీళ్ళల్లో వేసి కరగబెట్టుకోవాలంట. నేను అలాగే పొయ్యి మీద గోరువెచ్చటి నీళ్ళు పెట్టి కరగబెడితే ఎంత అంటే స్టవ్ ఆఫ్ చేసేసాను కొంచెం నీళ్ళు మరిగిన తర్వాత, అయితే కరగలేదండి. కొంచెం సేపు స్టవ్ని సిమ్లో పెట్టి కరిగించాను అనమాట. అప్పుడు స్లోగా ఇది కరిగింది. నాకు అనిపించింది ఏంటంటే ఇది క్రిస్టల్ ఫామ్లో ఉంది కాబట్టి ముందే దీన్ని పౌడర్ లాగా చేసుకుని తర్వాత గోరువెచ్చటి నీళ్ళల్లో వేస్తే మంచిగా కరిగేదేమో అనిపించింది స్పీడ్గా. మీరైతే అలా ట్రై చేయండి. ఇంగువ కరిగిన తర్వాత ఇలా పాల్లాగా తెల్లగా వచ్చిందనమాట కలరు. దీన్ని ఇప్పుడు 20 లీటర్లో కలుపుకోవాలన్నమాట. అంటే 10 గ్రాములు వచ్చేసి 20 లీటర్ల బకెట్లో కలుపుకుంటే సరిపోతుందంటండి. చూసారా, అడుగుని ఇంకా కొంచెం ముద్దలాగానే కట్టేసింది. సో బాగా మెత్తని పౌడర్ లాగా చేసుకుని తర్వాత గోరువెచ్చటి నీళ్ళల్లో కలుపుకుంటే ఈజీగా ఇది కరిగిపోతుంది. దీనిలోనే కొంచెం పుల్లటి మజ్జిగను కూడా తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. లాస్ట్ టైం కూడా నేను ఒక 4 రోజుల క్రితం ఓన్లీ పుల్లటి మజ్జిగలో పసుపుని యాడ్ చేసి మొక్కల ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రే చేశానండి. ఈసారి ఇంగువ కూడా అనమాట. ఇప్పుడు ఈ బకెట్ని పైకి పట్టుకెళ్దాం, టెర్రస్ పైకి. పైకి తెచ్చిన తర్వాత నిండా నీళ్ళు పోసేసాను అనమాట. 20 లీటర్లు అండి ఇది. పసుపుని యాడ్ చేయడం వల్ల బాగా థిక్ కలర్లో కనపడుతుంది. ఇప్పుడు మనం ఈ ఇంగువ కలిపిన వాటర్ని మొక్క మొదలన పోసుకోవచ్చు, అలాగే ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రేగా కూడా చేసుకోవచ్చండి. అయితే ఈవినింగ్ టైంలో మనం స్ప్రేలు ఏవి చేసినా కూడా 4 ఆ టైంలో, అంటే సాయంత్రం 4 ఆ టైంలో చేసుకుంటే మంచిదంట. ఇది కూడా మనం పాటించాల్సిన టిప్ అండి. అయితే మొక్క మొదలను పోసేటప్పుడు కంపల్సరిగా మట్టి అనేది తేమగా ఉండాలన్నమాట. ఇప్పుడే నేను టెర్రస్ పైకి రాగానే కొంచెం కొంచెంగా వాటర్ పోసాను. ఆల్రెడీ పొద్దున్నే సాయంత్రం కంపల్సరిగా మొక్కలకి వాటర్ చేస్తానండి, అవసరానికి తగినట్టుగా, మొక్కల అవసరానికి తగినట్టుగా. ఎందుకంటే కొంచెం ఎండలు ఎక్కువైపోయినాయి కాబట్టి మనం మొక్కల్ని చూసుకుంటూ ఉండాలి ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా అనమాట. వాటర్ తక్కువైతే మొక్కలు ఈవినింగ్కి వాటర్ పడిపోతాయి అనమాట. సో మట్టి కొంచెం తేమగా ఉండేటట్టుగా చూసుకుని కొంచెం కొంచెంగా అన్ని మొక్కలకి కూడా కొంచెం కొంచెంగా పోసేద్దాం. ఇలా ఈ మగ్గు వచ్చేసి నేను 3 మొక్కలకి పోసానండి. అలా చూసుకుని పోసుకుంటే మళ్ళీ తర్వాత ఒక వారం ఆగిన తర్వాత మళ్ళీ పోసుకోవచ్చు. ఒకేసారి హెవీగా కాకుండా లైట్గా పోద్దాం. మీరేమంటారు? మీ గార్డెన్లో ఇలాంటి పెస్ట్ని ఎప్పుడైనా మీరు గమనించారా? ఇలా ఆకులు అలాగే కొమ్మలు సడన్గా వాలిపోయి చనిపోయినప్పుడు మీరు ఏమేం పెస్టిసైడ్స్ని యూజ్ చేసి కంట్రోల్ చేయగలిగారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇప్పుడు తయారు చేసే పెస్టిసైడ్ కరెక్టేనా కాదా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వండర్ఫుల్ రిజల్ట్ అయితే ఉంటుందంటండి. నేను కూడా సెర్చ్ చేసి కూడా తెలుసుకున్నాను అనమాట. అలాగే వీటికి పెస్ట్ ఆ చివరి మొక్కకు వచ్చింది కాబట్టి నేను అన్నింటికీ వేసాను. రాని మొక్కలకు కూడా మనం పోసుకోవచ్చు అంటండి. ఇంకా ఏంటంటే ఇలా చిన్న దశలో ఉన్న వంగ మొక్కలకు కూడా కొంచెం కొంచెంగా మనం వేసుకోవటం వల్ల చాలా రకాల పెస్టుల్ని రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా అండి. వంగ మొక్కలకనే కాదు, టొమాటో మొక్కలకి, అన్ని రకాల బీరపాదులకి అన్నింటికీ కూడా వేసుకోవచ్చు అంటండి. ఇలా అన్ని మొక్కలకి కూడా పోస్తారండి. తర్వాత ఏంటంటే మనం స్ప్రేగా ఆకుల మీద స్ప్రేగా కూడా చేసుకోవచ్చు. మనం పుల్లటి మజ్జిగని యూస్ చేసి ఏవైనా స్ప్రేలు చేసేటప్పుడు స్ప్రేయర్ కాకుండా ఇలాంటి బాటిల్ని వాడండి. వాటర్ బాటిల్ మూతకి నేను పిన్నిస్తో హోల్స్ లాగా చేశాను. ఇప్పుడు ఈ బాటిల్ నిండా నింపుకుని స్ప్రేగా చేద్దాం. ఇలా ఆకులన్నీ తడిచేటట్టుగా పైన లోపల ఆకుల వెనక భాగంలో చక్కగా మనం స్ప్రేగా చేసుకుంటే ఏ రకమైన స్ప్రే అయినా కూడా అండి, మజ్జిగని కానీ మిక్స్ చేసినట్లయితే స్ప్రేయర్ మాత్రం వాడొద్దు, పాడైపోద్ది అనమాట. మొన్న బూడిద కూడా చల్లానండి వెంటనే. సో ఆకుల మీద చక్కగా పట్టేసింది అనమాట, తెల్లగా మచ్చలు. అందులోనూ మంచు కురిసే టైంలో బూడిదని చల్లితే ఇంకా ఆకుల మీద బాగా పడుతుంది అనమాట. ఈ మువ్వ తడిచేటట్టుగా ఆకుల వెనక భాగంలో ఇవన్నీ కూడా మనం స్ప్రేగా చేసుకోవచ్చు అనమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుందంటండి. చూద్దాం, ఒకవేళ ఈ పెస్ట్ కానీ కంట్రోల్ అయితే దీన్ని మనం చక్కగా కంటిన్యూగా పెస్ట్ వచ్చిన తర్వాత కంటే కూడా రాకముందు నుంచే ఇక్కడ నుంచి కంపల్సరిగా మిగిలిన పెస్టిసైడ్స్తో పాటు ఇలా ఇంగువ ద్రావణాన్ని కూడా మొక్కలకి ఇద్దాం.
వంగ మొక్కలనే కాకుండా మనం టొమాటో మొక్కలకి, అన్ని రకాల పాదులకి కూడా వాడుకోవచ్చు అంట. మిగిలిన గార్డెన్లో అన్ని మొక్కలకి కూడా కొంచెం కొంచెంగా మొక్క మొదలను పోసి ఆకుల మీద కూడా స్ప్రేగా చేస్తానండి. ఇంకా పొద్దుపోతుంది కాబట్టి మనకి వీడియో తీయటం ఇబ్బంది అవుతుంది. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.